అసలు శోభనాపురం రాళ్ల క్వారీ దగ్గర ఏం జరిగింది? ఇన్నిసార్లు వివాదాల్లోకి వస్తున్న శోభనాపురం క్వారీ విషయంలో తప్పు ఎవరిది? అన్ని అనర్థాలకు యాజమాన్యం దుందుడుకు స్వభావమేనా కారణం? అసలు తప్పు ప్రజా ఉద్యమం తీరులోనా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. కొత్తూరు మండలంలోని శోభనాపురం గ్రామం వద్ద నిర్వహిస్తున్న రాళ్ల క్వారీ పనులను గ్రామానికి చెందిన కొంతమంది ఉద్యమం పేరున అడ్డుకుంటున్నారని కొత్తూరు పోలీసులకు క్వారీలో పనులు చేస్తున్న జేసీబీ నడుపుతున్న క్వారీ కార్మికుడు జేసీబీ డ్రైవర్ ధర్మారావుతో పాటు ఆ క్వారీలో పనిచేస్తున్న మరికొందరు కార్మికులు కొత్తూరు పోలీసులకు శనివారం ఫిర్యాదు చేశారు. రాళ్ల క్వారీలో దౌర్జన్యంగా శోభనాపురం గ్రామానికి చెందిన కిల్లారి గోవిందరావు, బైరి రాము, సోమేష్, గొల్లంగి త్రినాథ్, భాస్కర్ రావులు, అలాగే ఉప్పరపేటకు చెందిన జాన్ కటారి అనేవారు శనివారం ఉదయం తాము నిర్వహిస్తున్న రాళ్ల క్వారీ పనుల వద్దకు వచ్చి ఇక్కడ క్వారీ పనులు నిలుపుదల చేయాలని బెదిరిస్తూ తమ పైకి కొట్టడానికి వస్తూ బెదిరించారని జేసీబీ డ్రైవర్ ధర్మారావు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని ఈ రాళ్ల క్వారీ కార్మికులు పోలీసులను ఫిర్యాదులో కోరారు. దీనిపై ఫిర్యాదు అందినదని విచారణ చేపడతామని స్థానిక హెచ్సి కోటేశ్వరరావు తెలిపారు.
నువ్వేటి మాట్లాడకరే.
సమస్య సమస్య తేలకంట. మా అన్నయ్య రాడు, మా అన్నయ్య రాడు, రెడ్డేం రాడు, మీ చిన్నయ్య రాడు. ఎవరు మనోడు రానండి మాట్లాడు.
వస్తే ఏమన్నారు ఆ రోజు? బీడీ పేకలు మీరు వెళ్ళిపోండి అని అన్నారు ఆ రోజు. బీడీ పేకలు అన్నారు పోక ఆ రోజు. బీడీ పేకలు అన్నారు పోక బీడీ పేకలు మీరు వెళ్ళిపోండి అన్నాడు రామయ్య. బీడీ పేకలు అన్నారు.
రా ఏనికే.
ఎందుకంటే ఎంటర్ అవ్వరు వాళ్ళు, ఎందుకు ఎంటర్ అవ్వరు?
లోడింగ్ అయితే
అలాంటి అక్కడికి వస్తాం. సగం భూమి ఆడింటికి వెళ్ళిపోయి అన్నింటికి వెళ్ళిపోదాం బా. అవుతుందంటే ఏమో మా వాడు పాడు.
రానే రానే అంటాను.
మీకు కోరి ఏమో సిక్స్ అందరికన్నా నాలుగు వేల రెండు వందలు, మూడు వేల ఐదు వందలు, మూడు వేల మూడు వందలు ఇచ్చినప్పుడు అప్పుడు పర్వాలేదు మరి రేట్లు. ఆ? ఆ? అప్పుడు అవన్నీ పర్వాలేదు. అప్పుడు కాగితాలు పేపర్లు ఏది అవసరం లేదు. ఈ రోజుకి కాగితాలు పేపర్లు వచ్చాయి. ఈ రోజుకి ఆ? ఊరి దగ్గర మా ఊర్లో వెళ్తుంటే కూడా ఏ రోజు ఒక రోజు రేటు వేసి మళ్ళీ మేము అడగలేదు. ఆ? ఎందుకు గ్రామము లేకపోతే మంచో చెడ్డ కష్టంకో సుఖంకో మీరు ఉన్నారనేసి. ఆ? మీ గ్రామాన్ని మీరే ఆ? మీ బోళ్ళకి తక్కువ, మా బోళ్ళకి ఎక్కువ.
సంవత్సరానికి వచ్చి లక్ష రూపాయలు.